హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారిమనవరాలుmsailuVlogs. ఈరోజు వీడియో అయితే వాడపల్లి వెళ్తాం. సాటర్డే రోజు వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ పార్ట్ టూ అనమాట. అంటే ఈవినింగ్ మేము ఫోర్కి ఇంటి దగ్గర అయితే సాయంత్రం మార్నింగ్ పెట్టిన పిండి దీపాలు, చిమ్మిడి అవన్నీ తీసేసాము.
పాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురత నివారణ గోవింద మర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద వనరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద
పిండి దీపాలు అయితే ఆవు వస్తే పెట్టేసాము. ఆవు వచ్చిన తర్వాత ఆవుకు పెట్టేసి మేము వెళ్ళే ముందే, వాడపల్లి వెళ్ళే ముందే ఆవు వచ్చిందనమాట. అప్పుడైతే పెట్టేసాము. తర్వాత ఇంకా మొత్తం ఇదంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ తడిగుడ్డ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇక్కడ లక్ష్మీదేవి, అష్టలక్ష్మి దీపం, వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది కదా, ఆ దీపం అయితే వెలిగించుకొని ఇక్కడ గోవిందనామాలు అయితే చదువుకుంటున్నాము.
గోవింద శత శతజనపాలక గోవింద దరిద్రజన పోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణాగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద కమలదళాక్ష గోవింద కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద.
సో ఇదనమాట గోవిందనామాలు అయితే చదువుకొని, బిలవదళాలు ఉన్నాయి, బిలవదళాలతో అయితే చదువుకొని ఇంకా సాయంత్రం నైవేద్యం అయితే చలివిడి, వడపప్పు, పానకం అయితే పెట్టేసాము. ఇదైతే పెట్టేసి ఇంకా వాడపల్లి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. అంటే ఈవినింగ్ అప్పుడే వర్షం, ఇంకా వర్షం పడుతుంది. మేము వెళ్ళే టైంకి అయితే ఆగిపోయింది. అప్పుడు దాకా అయితే ఫోర్ వరకు అయితే వర్షం పడుతూనే ఉంది. ఓకే, ఇంకా మేము వెళ్దాం అనుకున్న టైంకి అయితే బాగానే తగ్గింది. సో పూజ అయితే ఈవినింగ్ ఇలా చేసుకున్నాను అనమాట. ఇంకా వాడపల్లి వెళ్ళాం కదండి, అక్కడైతే అస్సలు నైట్ అయినప్పటికీ మేము వెళ్ళేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. ఎందుకంటే మధ్యలో ఫోను ఈయన ఫోన్ రిపేర్ చేయించుకోవడానికి ఇచ్చారు. అయితే ఆ రిపేర్ కరెక్ట్గా ఇంకా కొంచెం ఉంది కూర్చోండి అని చెప్పేసి కూర్చోమంటే కూర్చున్నాము. అది మే సిక్స్ వరకు ఇంకా అక్కడే ఉండిపోయాము. సిక్స్కి అలా బయలుదేరి వెళ్ళాం అనమాట. ఇంటి దగ్గరే ఫైవ్కి అలా బయలుదేరాము. కానీ అక్కడికి వెళ్ళి అక్కడ ఫోన్ గురించి ఆగేయడం, మళ్ళీ సండే షాప్ తీయరు, మండే వరకు మళ్ళీ ఫోన్ రాదని చెప్పి అక్కడైతే ఆగవలసి వచ్చింది.
వడపప్పు బెల్లం బెల్లం పానకం నైవేద్యం సమర్పయామి.
మళ్ళీ మేము వచ్చేసరికి ఏ టైం అవుద్దో ఏమో, మళ్ళీ షాప్ కట్టేస్తారు కదా, అందుకని అయితే ఫోన్ అయితే ఫోన్ గురించి అయితే ఇంకా ఉండవలసి వచ్చింది.
ఓం భూం భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమృతామృత.
ఇక్కడ హారతి అయితే ఇచ్చారు కదా, హారతి మీరు అందరూ కూడా తీసుకోండి. అయితే ఫోన్ అయితే ఇంకా గంట అయితే కూర్చోబెట్టారు. ఫైవ్ నిమి ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అని చెప్పి ఇంకా గంట అయితే కూర్చోబెట్టాడు. అక్కడ వెళ్ళింది అది తీసుకొని ఇంకా ఫోన్ అయితే ఫోన్ అయితే రిపేర్ అయింది అనుకున్నాం, కానీ ఛార్జింగ్ ఎక్కట్లేదు. మళ్ళీ మండే ఇవ్వాల్సిందే. ఆయన ఓన్లీ డిస్ప్లే మాత్రమే వేసారు, ఛార్జింగ్ చూడలేదు, బ్యాటరీ వేయలేదు. మేము చెప్పాము అప్పటికి ఆయనకి వినపడలేదేమో మరి, ఆయన అయితే చేయలేదు, మళ్ళీ ఇవ్వాలన్నమాట.
ఇంకా అది అయితే తీసుకొని ఇంకా వాడపల్లి అయితే బయలుదేరాము సిక్స్కి. వామ్మో, నైట్ అయినా సరే ఎంత జనం ఉన్నారంటే అస్సలు ఖాళీ లేదండి. నాకు అయినంత వరకు అయితే వీడియో తీసాను. లోపలికి వెళ్ళిన తర్వాత ఫిఫ్టీ రూపీస్ టికెట్కి లోపలికి వెళ్తాం కదా, వెళ్ళి ఎంట్రన్స్లో అయితే ఫోన్ తీసుకున్నారు. ఇంకా అంటే నేను వాళ్ళని చూసుకోలేదు, నేను వీడియో తీసేస్తున్నాను. ఈ లోపల వాళ్ళు ఫోన్ అయితే అడిగారు, ఇంకా ఫోన్ అయితే ఇచ్చి చాలామంది అయితే చేతుల్లో అయితే ఫోన్ ఉంది. అలాగే ఈయన ఫోన్ కూడా బ్యాగ్లో ఉండడంతో ఈయన ఫోన్ కూడా ఉన్నది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే అందరం రెడీ అయిపోయాం, వాడపల్లి వెళ్తున్నాం.
ఆ ఫోన్ అయితే తీసుకున్నారు. ఆయన ఫోన్లో వీడియో తీద్దామంటే ఛార్జింగ్ చెప్పాను కదా, అసలు లేదనమాట. వన్ పర్సెంట్ ఉంది, అది ఎక్కట్లేదు, ఛార్జింగ్ ఎక్కట్లేదు.
ఇంకా ఆయన రావాలి.
ఛార్జర్ క్వాలిటీ కాదు, ఫోనే బ్యాటరీ బ్యాటరీ వేయించాలని చెప్పారు ఈయనైతే.
థర్డ్ వీక్ వాడపల్లి.
ఛార్జింగ్ వేరే ఛార్జర్ కూడా తెచ్చాము, ఒకవేళ ఛార్జింగ్ ప్రాబ్లం ఏమో అని. అదైతే ఇంకా అలా జరిగింది. ఇంక ఇక్కడైతే బయలుదేరుతున్నాం అని చెప్తున్నాను. అయితే మళ్ళీ వెనక్కి వచ్చారు ఈ రెయిన్ కోట్ కోసం, ఒకవేళ వర్షం వస్తే కనుక వేసుకోవడానికి అని చెప్పేసి రెయిన్ కోట్స్ అయితే పెట్టుకున్నారనమాట. ఇక్కడ అదే చెప్తున్నాను, బయలుదేరుతున్నాము ఇప్పుడు అయితే ఫైవ్ అయిందని అయితే చెప్తున్నాను అనమాట. ఇక్కడే మేము రిపేర్ చేయించుకుంటాం, ఏదన్నా ఛార్జర్ అన్నా ఇక్కడికే వస్తాము, రిపేరింగ్ అన్నా అక్కడే చేసుకుంటాం. చూడండి వాడపల్లి అయితే ఎంత బిజీగా ఉందో. అంటే లాస్ట్ వీక్ ఈవినింగ్ వెళ్ళాం, ఖాళీగానే అయింది.
బస్సులు ఖాళీ లేదు.
ఒక ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే దర్శనం అయిపోయింది. ఈ వీక్ కూడా ఇంకా లేట్గా వెళ్తున్నాం కదా, ఇంకా త్వరగా అయిపోతుందని అనుకున్నాం.
బస్సులో చూడు ఒకసారి.
కానీ మేము సెవెన్ థర్టీకి అక్కడికి వెళ్ళాము లైన్లోకి.
ఈ బాబాయ్ ట్రాఫిక్ ఇక్కడ నుంచి.
లైన్లోకి అయితే ఇక్కడికైతే వచ్చేసరికి సెవెన్ అయింది. సెవెన్ థర్టీ కల్లా మేము లోపలికి అయితే వెళ్ళాము. నైన్కి వచ్చాము, అంటే గంటన్నర అయితే పట్టింది దర్శనంకి. నైన్కి బయటకు వచ్చాము. మేము ఇంటికి వచ్చేసరికి అయితే లెవెన్ అయితే అయిపోయింది. మళ్ళీ రావులపాలెంలో టిఫిన్ చేసి అప్పుడు బయలుదేరాం అనమాట. ఇంకా అదంతా అయితే వీడియో తీయలేదు, టిఫిన్ చేయడం అది, ఇంకా అదే రావులపాలెం అది తీద్దామని అనిపించింది, గుర్తొచ్చింది. కానీ ఓపిక లేదు మెయిను, అసలు ఓపిక లేదు. అందుకనే ఇంకా అయితే వీడియో అక్కడితో అయితే అదే దర్శనం అయ్యేంత అయ్యి వచ్చేంత వరకు అయితే తీసాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇక్కడి నుంచి మ్యూజిక్ పెట్టేస్తాను.
ఊళ్ళో వాళ్ళ?
ఉంటానండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. సర్వజన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. Thank you for watching. శ్రీమాత్రే నమః.
వామ్మో, ఇంకా ఎన్ని బండ్లు ఉన్నాయో. పట్టేస్తుంది. అదే మొన్న ఎలా పట్టిందో అలాగే పట్టేస్తుంది. పన్నెండు అవుద్ది మన బట్టి.
పది రూపాయలండి ప్యాకెట్. పది రూపాయలు.